Welcome to TV49 News. Anakapalli జిల్లా గొలుగొండ మండలం లింగంపేటలో శ్రీ నూకాలమ్మ తల్లి అమ్మవారి కొత్త అమావాస్య జాతర సందర్భంగా 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బుధవారం స్పీకర్ అయ్యన్నపాత్రుడు మరియు ఆయన సతీమణి పద్మావతి కలిసి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఆలయ కమిటీ చైర్పర్సన్ కొండమంచిలి వరలక్ష్మి మరియు గ్రామ మహిళలు ఘన స్వాగతం పలికారు. పురోహితులు వేద మంత్రాలతో పూర్ణకుంభంతో ఆహ్వానించారు. అయ్యన్నపాత్రుడు దంపతులు అమ్మవారికి పట్టుచీర, పసుపు, కుంకుమ సమర్పించి కుంకుమ పూజతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదనంతరం ఆలయ పరిసరాల్లోని దుకాణాలను సందర్శించి వ్యాపారుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. వారి దగ్గర ఉన్న వస్తువులు కొని వారిని ప్రోత్సహించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకోవడం తనకు ఎంతో ఆనందంగా ఉందని, పూర్వ సాంప్రదాయాలు తిరిగి వచ్చేందుకు అందరూ కృషి చేయాలని సూచించారు. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలోని 101 పంచాయతీలో భక్తి శ్రద్ధలతో శ్రీరామనవమి నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ తరం పిల్లలకు హిందూ సంప్రదాయ పండుగల విశిష్టత తెలియడం లేదని ఆయన విచారం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఈవో దివ్యజ్యోతి, గోలుకొండ మండల పార్టీ అధ్యక్షుడు అడిగర్ల అప్పల్ నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు చిటికల సాంబమూర్తి, మాజీ జెడ్పీటీసీ చిటికల తారక వేణుగోపాల్, చోద్యం సర్పంచ్ అదపురెడ్డి గోపాలకృష్ణ మరియు మండలంలోని పలు గ్రామాల పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యేషు దిగ్విజయత సిద్ధ్యర్థం మమ అధికార అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ నూకాంబిక పరమేశ్వరి పరాదేవత అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం ఓం దేవతాభ్యో నమః. ధ్యానాషోడశోపచార పూజాం కరిష్యే. ఓం ధ్యాన.
ఇక్కడ ఈ గుడి చాలా ఫేమస్. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇక్కడ ప్రజలు, ఈ మండలంలో ప్రజలు కానీ, గ్రామ ప్రజలు కానీ, కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఒకరోజు పండగ కాదు ఇది, 2 రోజుల పండగ కాదు, ఒక 9 రోజులు అలా చేసే బ్రహ్మాండంగా ప్రతిరోజు తీర్థంలాగా రోజు ప్రోగ్రామ్స్ ఎంతో మొదటి నా చిన్నప్పటి నుంచి చూస్తాను. మన జిల్లాలో అప్పుడు విశాఖపట్నం జిల్లా మనకి ఉమ్మడి జిల్లా ఉండేది. మన జిల్లాలో నాకు తెలిసి కొప్పుమాక, అనకాపల్లి, లింగంపేట, తర్వాత నర్సీపట్నంలో బలిఘట్టంలో జరిగే తీర్థం. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఈ కంచు సామాన్లు, బిందులు, ఇలాగ షాపులు, ఇన్ని షాపులు పెట్టి ఒక రోజు తీర్థంలా జరిగేది. ఇప్పుడు రాను రాను రోజులు మారిపోయాయి. ప్రజలకు కూడా టైం లేదు, బిజీ అయిపోయారు. బిజీ అంటే పని ఉండి కాదు, పని లేక బిజీ అయిపోయారు. సాయంత్రం అంటే ఇది పార్టీలు చేసుకోవడం తప్పించి పండగలు అంటే జాగరాల్లో కూడా ఎవరు తిరగట్లేదు. పూర్వం జాగరాలంటే ఆ ఊరి జనం అంతా ఘటాల వెనకాల తిరిగేవారు. ఇవాళ ఘటాల వెనకాల తిరిగేవారు కనపట్లేదు. అంచేత పూర్వం సాంప్రదాయం చూడండి. ఇవాళ చూసారు, ఇక్కడ లింగంపేట వచ్చాం, ఎన్ని షాపులు సరదాగా ఇక్కడ కుర్రవాళ్ళు కానీ పెద్దలందరూ కలిసి రోజుకో ప్రోగ్రాం పెట్టి సరదాగా 9 రోజులు అమ్మవారి జాతర చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ ఇవన్నీ కూడా పూర్వ వైభవం రావాలి. ఉగాది అని ఉగాది చూశారు మొన్న. నేను ప్రెస్లో కూడా చెప్పాను, ప్రతి ఊర్లో కూడా రామ మందిర్లో ఉగాది చేయండి రా బాబు అని. కానీ ఎంతమంది చేశారు?